కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మండలం ఒమ్మంగి గ్రామానికి చెందిన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక సొసైటీ వద్ద వైభవంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పాలకవర్గం సొసైటీ అభివృద్ధికి, రైతుల శ్రేయస్సు కోసం పాటుపడాలి అని కోరారు. రైతులకి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి తోడ్పాటు అందించాలి అని నూతన పాలకవర్గంను కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒమ్మంగి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గారు మరియు సభ్యులు గారు ప్రమాణ.
నీతిగా నిజాయితీగా ఉండి సంఘ సభ్యులైన రైతులకు అన్ని వేళలా సేవ చేయుదునని ప్రమాణం చేయుచున్నాను.
సీతారాం గారికి, అదేవిధంగా డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన కొప్పన శ్రీనివాస్ గారికి, దేవర రామకృష్ణ యాదవ్ గారికి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక సేతుబాబు గారు వర్షం వలన ప్రోగ్రాము కొద్దిగా డిస్టర్బ్ అయిందని అన్నారు. అటువంటిదేమీ పెట్టుకోవద్దు. వర్షం అన్నది మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిందని కూడా ఆలోచించండి. మనకి కార్యక్రమం జరిగింది, మనం అందరం సంతోషంగా ఇక్కడ ఉన్నాము అని చెప్పి అది ఆలోచించుకుని దాన్ని మనసులో పెట్టుకోవద్దని మరొకసారి చెప్తూ, చాలా సంతోషం. మన నియోజకవర్గంలో ఉన్న అన్ని సొసైటీలకి కూడా నేను అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తూ కూటమిని భాగస్వామ్యం చేస్తూనే నిర్ణయం ప్రతి ఒక్కరికి చోటు కల్పించడం జరిగింది. ఈ సొసైటీలో కూటమి ముగ్గురికి, కూటమి నాయకులు ముగ్గురికి కూడా ఈ సొసైటీలో అన్నది చోటు కల్పించడం జరిగింది. నిజంగా ముగ్గురు మన చైర్మన్ గారు అయితేనే డైరెక్టర్లు వారందరూ కూడా కూటమి భాగస్వామ్యం చేసాం ఈ సొసైటీలో. ఈ కార్యక్రమంకి నిజంగా ఇలా జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే మనం చైర్మన్లు కానీ ఉన్న నియోజకవర్గంలో అన్ని సొసైటీల్లో కూడా వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో అనుభవం ఉండి రైతుల కష్టాలను తెలిసి రైతులకి అవసరాలను తెలుసుకుని ఉండేలా వారందరూ ఆ కుటుంబాల నుంచి వచ్చిన వారికే మేము చోటు కల్పించడం జరిగింది.
ఆవిడ ఝాన్సీ లక్ష్మీబాయి కన్నా దీర్ఘ ఎడ్ల బండి ఎక్కి ఫోటో తీసుకుంటే నేను కింద నిలబడ్డాను భయపడి. తర్వాత ట్రాక్టర్ మీద వచ్చాం. ట్రాక్టర్ని కూడా లెక్క చేయకుండా ట్రాక్టర్ మీద అందరూ కూర్చుంటుంటే ఆవిడ ఎక్కడ స్టార్ట్ అయ్యామో ఎక్కడ ఎండ్ అయ్యామో అక్కడ వరకు కూడా నిలబడి ఉన్నారని చెప్పి మనందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను.
నిజంగా మళ్ళీ దిగి పడిపోతుంటే దిగుతూ ఉంటే నేను భయపడ్డాను, కానీ ఆమె భయపడలేదు. అదేవిధంగా వేదికను అలంకరించిన కూటమి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరిమణులకు, అలాగే పత్రికా విలేకరులకు, నా సోదరులు భారతీయ జనతా పార్టీ సభ్యులైనటువంటి రామకృష్ణ యాదవ్ గారికి, అలాగే జనసేన పార్టీ సభ్యులైనటువంటి కొప్పన శ్రీనివాస్ గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి శంకర సోమరాజు గారికి, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, నేను మొన్న ధర్మవరం మీటింగ్లో చెప్పాను, కోఆపరేటివ్ సొసైటీ అంటే నిన్న మొన్నటి వరకు కూడా అస్తవ్యస్తంగా ఎలా చేసినా ఒక సీఈఓ చైర్మన్ చేతిలో ఉండేది. ఈనాడు టోటల్గా మీకు సెల్లో ఎలా వస్తుందో అదే విధంగా కంప్యూటర్ సిస్టమ్ మారిపోయిందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈనాడు ఒక్క రూపాయి ఇక్కడ బిల్లు కడితే డైరెక్ట్గా డీసీబీ, డీసీబీ నుంచి స్టేట్ కోఆపరేటివ్ సీఈఓ వాళ్ళకి కూడా, కమిషనర్ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది. ఈనాడు సొసైటీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న కారణం గత పాలక వ్యవస్థ యొక్క ఆ నిర్వీర్యాలు, అక్కడ ఉన్నటువంటి లోటుపాట్ల వల్ల కార్యక్రమాలు అనేక విధంగా అడ్డు అడ్డదిడ్డంగా జరిగిపోవడం జరిగింది. ఇప్పుడు మన బ్యాంకులో మొట్టమొదటి స్థానంలో ఒమ్మంగి సొసైటీ ఉందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈనాడు సొసైటీ యొక్క టర్న్ ఓవర్ సుమారు నలభై రెండు కోట్లు అని చెప్పి నేను మీ అందరికీ సభాపూర్వకంగా మనవి చేస్తా ఉన్నాను. మొన్న మన సోదరులు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు చెప్పారు, నా పక్కన కూర్చుని ధర్మవరాన్ని గోల్డ్ బ్యాంక్ పెడదాం, ఇక్కడ గోల్డ్ లోన్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ సీఈఓ అని అడిగారు. అడిగితే ఆ సీఈఓ గారు సిక్స్ పర్సెంట్ మాకు ఇక్కడ రికవరీ అని చెప్పారు. కానీ ఒమ్మంగి గ్రామంలో నలభై పర్సెంట్ రికవరీ ఉందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో ఉన్న పది కవర్ చేసి సెంట్రల్ బ్యాంకులోనే మొట్టమొదటి ఒమ్మంగి సొసైటీని మొట్టమొదటి భాగంగా తీసుకెళ్లవలసింది నా పైన, సిబ్బంది పైన, అలాగే సోదరుల డైరెక్టర్ల పైన కూడా ఆధారపడి ఉంది. దానికి మన శాసనసభ్యులు వారు నిరంతరం కృషి చేస్తున్నారు కాబట్టి మా సొసైటీని అన్ని విధాలా ఎంకరేజ్ చేసి ఇంకా ఉన్న బ్యాలెన్స్లు పూర్తి చేసి జిల్లాలోనే ప్రథమ స్థానాన్ని తీసుకుపోవాల్సిన బాధ్యత నాకన్నా మన శాసనసభ్యుల పైన ఉందని చెప్పి కోరుకుంటా ఉన్నాను. జరిగేది కాదు. ఈనాడు నేను నా ఉద్దేశం దైవసాక్షిగా చెప్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో వరుపుల రాజా అనేటువంటి వ్యక్తి మన కులంలో మంచి నాయకుడు పుట్టాడనేటువంటి ఆలోచన నేను ఎప్పుడు ఆశిస్తూ ఉండేవాడిని. రాజా గారిని భగవంతుడు చూసి చూసి వార్తలేకపోయాడు. కానీ సత్యప్రభ రాజా గారి రూపంలో రాజా గారిని మనకు పంపించాడు కాబట్టి రాజా గారి కన్నా ఘనంగా ప్రోగ్రాం నేను సత్యప్రభ రాజా గారు చేశారని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. రెండు వందల ట్రాక్టర్లు కలెక్ట్ చేసి ఈనాడు ఎక్కడ నియోజకవర్గంలో నూట డెబ్బై నాలుగు స్థానాల్లో ఎక్కడ జరగలేదు ర్యాలీ. నియోజకవర్గంలోనే ఒక సత్యప్రభారాజా గారి నాయకత్వంలోనే జరిగింది. కాబట్టి ఇంకా అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు చేపట్టాలి. మీరు మీరు ప్రతిరోజు కూడా ప్రజల్లోనే ఉంటున్నారు కాబట్టి మీకు ఈ నియోజకవర్గం మీద ఈనాడు కాదు, ఆనాడు కాదు, ఏనాడు తిరుగుందని చెప్పి సభాపూర్వకంగా మనం చేస్తా ఉన్నాను. సుమారు నేను చూసినటువంటి ఏడెనిమిది నియోజకవర్గాలు, ఏడెనిమిది శాసనసభ్యులు కూడా నేను చెప్పినటువంటి గ్రామాలను ఎప్పుడూ పట్టించుకోలేదు. ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఈ నాలుగైదు గ్రామాలు కూడా వెన్నుముక అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇటు రాజవరం నుండి కానీ ఇటు జతింగన్నవరం నుండి కానీ మధ్యన ఉన్నటువంటి గ్రామం సెంట్రల్ పాయింట్ కరెక్ట్గా ఒమ్మంగి. మన మండలానికి కూడా సెంట్రల్ పాయింట్ ఒమ్మంగి, నియోజకవర్గానికి కూడా సెంట్రల్ పాయింట్ ఒమ్మంగి. ఒమ్మంగిని ఎప్పుడు మీరు ప్రత్యేక దృష్టితో చూసుకోవాలి. ఇక్కడ ఇది నాలుగు గ్రామాల కోడలి గ్రామం. ఇటు పెద్దపాలెం వరకు, ఇటు శాంతాశ్రమం వరకు, ఇలా ప్రత్తిపాడు, రాజపల్లి, ధర్మవరం అన్ని గ్రామాలు కూడా ఈ గ్రామం కూడలై ఉంది. పెద్ద శంకలపూడి ఊళ్ళో కూడా ఒమ్మంగి గ్రామం పొలిమేర దగ్గర దగ్గర ఉంది, సింగరేకొండ అవన్నీ కూడా ఐదారు గ్రామాలు కలిస్తే కానీ ఒమ్మంగి పొలిమేర అంత అవ్వదు. దయచేసి అనేక రకాలుగా మీకు అనేక రిప్రజెంటేటివ్లు చెప్తా ఉన్నాను. ఈ గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం, వేణుగోపాల స్వామి టెంపుల్, అలాగే టీటీడీకి ఒక రెండు ఎకరాల కళ్యాణ మండపానికి కూడా స్థలం ఉందని చెప్పి నేను మీకు మనవి చేశాను. కాబట్టి ఆ మూడు కూడా కంప్లీట్ చేస్తూ, ఇక్కడ శివాలయం ఒకటి ఉంది, అది నిర్వీర్యం అయిపోతుందమ్మా. దయచేసి నాదే కాకుండా మొన్న మీ మీ ఇంటి దగ్గర అన్నవరం పంతులు వచ్చినప్పుడు మన కొండబాబు గారు కూడా అడిగారు. అలాగే ధర్మవరాన్ని మూడు ఉన్నాయి, ఒమ్మంగిలో మూడు ఉన్నాయి, ఉత్తరకంచి రెండు. ఈ మండలంలో ఉన్నటువంటి కొన్ని దేవస్థానాలని అన్నవరం దేవస్థానాన్ని దత్తత తెప్పించవలసిందిగా.